ఎక్కడికి తీసుకెళ్తున్నావయ్యా?
ఎవరా నువ్వు? రేయ్, నన్ను వదిలేరా!
అమ్మా, దొరికావా? నన్ను ట్రైన్ లోంచి తోసేస్తావా? నిన్నేం చేస్తానో చూడు. ఎవరు? నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు? వదులు, నేను నిన్ను వదిలిపెట్టను. వదిలిపెట్టను నిన్ను. నేనేం చేస్తాను?
వాడితో పెట్టుకుంటే మనకు నౌకలు చెల్లిపోతాయి. త్వరగా రావయ్యా.
నువ్వు ఉండు. నువ్వే కనుక మొగాడు అయితే ఫింగర్ టు ఫింగర్ రా, అప్పుడు చెప్తా. ఏం చేస్తున్నావు?
చచ్చింది
కాళ్ళెత్తాలా? ఇవాళ వాడి గుండె పగలగొట్టాలని వదిలిపెట్టను.
నువ్వేం పీకలేవో నాకు తెలుసు కానీ పద.
వదిలే.
అయ్యో అయ్యో చాలు, వద్దంటున్నాను కదా, వదులు.
మిస్టర్ ఫాగ్, లేండి, త్వరగా లేండి.
వదలమంటుంటే వదులు. అయ్యో
ఏంటో పిచ్చివాగుడు? ఫాగ్, కాపాడండి!
వస్తున్నాను, నిన్ను కాపాడడానికే వచ్చేసాను. నిన్ను కాపాడడానికి వచ్చేసాను. నేను మామూలుని కాదు. ఇది ఇది సాధారణమైన కర్ర కాదు. ఇందులో ఉన్న బటన్ని నొక్కితే ఇది భయంకరమైన ఆయుధంగా మారుతుంది. ఇది కత్తి. చూడ్డానికి చాలా వింతగా ఉంది కదూ.
దీన్నా కత్తంటున్నావు?
ఇదే నా యుక్తి.
మనకి తద్దినం పెట్టండి, వదిలిపెట్టేలా లేడు. నీకు దండ పెడతానా? పట్టుకో.
ఎక్కడ ఉంది ఆ బుద్ధ విగ్రహం?
చెప్తాను, చెప్పను పోరా. పదలేసిపోదాం, సారీ పారిపోదాం.
వాడి కట్లెప్పండి.
ఒక్కడితో ఇంతమంది ఫైట్ చేస్తారా? అయ్యో వస్తున్నాడు, నీ లెఫ్ట్ లో ఉన్నాడు, రైట్ లో వస్తున్నాడు. వదలకు, వాళ్ళు వదిలిపెట్టకు,
అరవకే, దానికి ముసుగు తగిలించండి.
వాళ్ళు వదలకు. పాస్పోర్ట్ హెల్ప్ చేయి.
అర్జుడు రైట్ నుంచి వస్తున్నాడు. నా రైట్ నుంచి చెప్పాను. సారీ.
పరిస్థితి ఎలా ఉంది సార్? పాస్పోర్ట్ గెలిచేశాడా? ఓడిపోతే సమాధానం చెప్పరు.
గెలిచాడు అని చెప్పలేరు, కానీ గెలుస్తాడు అనుకుంటా.
నాతో పెట్టుకుంటే అంతే.
ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు?
నేను భోంచేయడానికి వెళ్ళాను.
వాంగ్ ఫియా, మీ అన్నదమ్ములిద్దరూ కలిసి వస్తే మేము భయపడి పారిపోతాం అనుకున్నావా? టైగర్స్, వాళ్ళని వేసేయండి. అక్కడ ఉన్న ఇద్దరిని నరికి పారేయండి.
చెప్పండి సార్. వెనకాల వస్తున్నాడు.
Thanks Monica.
వీడిని నేను చూసుకుంటాలే.
మళ్ళీ ఈ ఊరికొచ్చావో నిన్ను నీ ముఠాని ప్రాణాలతో వదిలిపెట్టను, జాగ్రత్త.
ఇదేం గొప్ప పెయింటింగ్ కాదు, ఏదో పర్వాలేదంతే.
దీన్నా మీరు పర్వాలేదు అంటున్నారు? ఇది అద్భుతంగా ఉంది, ఫెంటాస్టిక్. ఇది కంటికి మృగులా కనిపించిన నిజంగా అందంగా ఉంది, చాలా బాగుంది.
నిజంగా అంటున్నారా?
రియల్లీ. వీటిని చాలా జాగ్రత్తగా భద్రపరచుకోవాలి.
దొంగలు ఇక్కడున్న పెయింటింగ్స్ ని దొంగలించడానికి వచ్చారు.
నా పెయింటింగ్!
జాగ్రత్తగా ఉంచుకోండి.
పదండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
పాస్పోర్ట్ వచ్చే. పదండి పదండి.
ఏయ్ వదలండి, వదలండి.
మిస్టర్ ఫాగ్, అటు చూడండి.
ఎందుకు తాడును పట్టుకొని లాగుతున్నారు?
ఏయ్ వదలండి, తాడు వదలండి. వదలమంటుంటే.
అయ్యో, అది నా బ్యాగ్ దొంగిలించింది, పట్టుకోండి. అందులోనే అన్నీ ఉన్నాయి.
అయ్యో
ఏ దొరికితే చాలా తొప్పుకెళ్దామన్నట్టు తీసుకుని వెళ్ళిపోతున్నావేంటి?
అయ్యయ్యో, ఇది నా బ్యాగ్ నాయనా.
కాదు, ఇది నీ బ్యాగ్ కాదు, నువ్వే బ్యాడు.
కాదు, నా బ్యాగే.
అక్కడున్నాడు, వాడిని పట్టుకోండి.
అయ్యయ్యో, నా మనీ పర్సు తీసుకుపోతున్నాడు.
Mister Fogg, good catch.
Thank you.
ఈ రౌడీని మనం ఎగ్జిబిషన్ లో చూసాం కదా. Super view. ఉండండి ఉండండి,
వాడిని వదలకండి, నా పర్సు దొంగిలించాడు. వాడిని వదిలిపెట్టకండి, పట్టండి. నా పర్సు, అయ్యో అమ్మా!
చంపేయండి. పదండి వెళ్దాం.
పద త్వరగా.
వాళ్ళని ఆపండి.
పాస్పోర్టు ఇదిగో, దీంతో వాళ్ళ భర్త పట్టు. నేను కూడా కిందకెళ్ళనా? అమ్మ వద్దా.
పాస్పోర్టు!
లోపలికి వచ్చాయి.
అది నిచ్చెనెక్కి పైకొస్తోంది, వచ్చేసింది. ఇప్పుడేం చేయాలి?
అటు దారుంది, అటు నుంచి వెళ్దాం. పదండి త్వరగా ఎక్కండి.
ఏ మోనికా, ఆగాకు, ఒక్క నిమిషం ఉండు. పాస్పోర్ట్ ఒక్కటి వల్ల అంతమందిని మేనేజ్ చేయడం కుదరదు. నేను వెళ్ళి వాడికి హెల్ప్ చేస్తాను.
స్నేహితుడు అపాయంలో ఉన్నాడని మీ లక్ష్యాన్ని వదులుకోవడానికి సిద్ధపడ్డారు చూడండి.
ఉండు, అంతలోనే తొందరపడతావు ఎందుకు? ఏదో ఆవేశంలో పుట్టుకోమని ఒక మాట అనేసాను అనుకో, అన్నమాట కాపాడుకోవాల్సిందే. రా.
ఫాగ్ తప్పకుండా గెలుస్తారు.
ప్రాణాలతో బయటపడితేనే కదా గెలవడానికి. రే, నా కారు వదలరా.
అయ్యో, అది వాడిని వదిలిపెట్టేలా లేదు. ఇప్పుడేం చేద్దాం?
ఉండు, నా తడక ఏమిటో చూపిస్తా.
మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి అంటున్నాను కదా.
టామీ, ఏం చేస్తున్నావు?
నా బట్టలు తడిచిపోయాయి, స్నానం చేసి డ్రెస్ మార్చుకోవాలి నేను.
స్నానమా? దయచేసి నన్ను క్షమించు, నేను కూడా స్నానం చేయాలి.
ఓకే, మనిద్దరం కలిసి స్నానం చేద్దాం.
లేదు, నా మనసు మార్చుకున్నాను.
ఏ, మనిద్దరం ఆ రోజు స్నానం చేయలేదా?
మన ఇద్దరం నిజంగా నీకు బాగా గుర్తుందా?
నాకు బాగా గుర్తుంది. నువ్వు నీ చేతులతో నా ఒళ్ళంతా రుద్దావు. You are so naughty.
You idiot, నా గర్ల్ ఫ్రెండ్తో నువ్వు స్నానం చేస్తావా? నిన్ను
నువ్వెందుకు డ్రెస్ తీసేసావు? నువ్వు స్నానం చేయనన్నావుగా.
అది అది నేను నా మనసు మార్చుకున్నాను అంతే.
నేను నిన్ను అస్సలు అర్థం చేసుకోలేకపోతున్నాను. ఏ, ఇంత త్వరగా మళ్ళా డ్రెస్ ఎలా వేసుకున్నావు?
నేను బట్టలు తీసేయలేదు టామీ.
ఇదంతా నాకు చాలా విచిత్రంగా ఉంది.
ఏం చేస్తున్నావు?
శుభ్రం చేస్తున్నాను.
నేను స్నానం చేశాక శుభ్రం చేద్దుగానే.
నువ్వు ఇంకా స్నానం చేయలేదా?
లేదు, ఇలా చేయడం నాకు అలవాటు అంతే, నిజంగా అంతే, ఇంకేం తెలీదు.
నీ నుంచి నేర్చుకోవాల్సినవి చాలా విషయాలు ఉన్నాయి జాన్. So cute. నీకు తెలుసా, నీ దాన్ని అయినప్పటి నుంచి నీ దగ్గర చాలా విషయాలు నేర్చుకున్నాను. బహుశా మనిద్దరం కలిసి స్నానం చేయకుండా ఉంటేనే మంచిది, లేకపోతే చాలా టైం తీసుకుంటుంది. ఏమంటావ్?
హాయ్, మన ఇద్దరం కలిసి స్నానం చేద్దాం.
నీతో చాలా కష్టం జాన్, నువ్వు చాలా నాటీ. ఏ, అక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు, మనకిప్పుడు అంత టైం లేదు.
దాని గురించి మర్చిపో, మనం ఆనందంగా స్నానం చేద్దాం.
ప్లీజ్.
అది అది అద్దంలో నా ప్రతిబింబం చూసి.
జాన్,
ఆహా, అదంతే భ్రమ, అది అద్దం.
జాన్,
I'm really sorry.
నేను అటువైపు వెళ్ళి
అలాగే.
అక్కడేం చూస్తున్నా?
టైసన్ ఎక్కడా?
వాడు పైన ఉన్నాడు, సేఫ్ గానే ఉన్నాడు చూడు. బూమర్, నన్ను కాపాడు, కాపాడు. నేను ఇక్కడున్నాను.
నువ్వు నిజంగానే టైసన్ వా?
వేళాకోళానికి టైం లేదు.
నువ్వే టైసన్ అని ప్రూవ్ చేసుకోవడానికి ఆధారం ఏమన్నా ఉందా?
మనం చిన్నప్పుడు దగ్గరగా మాట్లాడతావా? <laughs> ఆ బ్రీఫ్ కేసు ఇవ్వకపోతే నీ ఫ్రెండ్కు గుడ్ బై చెప్పేసి వెళ్ళిపో. <laughs> ఆ బ్రీఫ్ కేసు ఇవ్వకపోతే నీ ఫ్రెండ్కు గుడ్ బై చెప్పేసి పో. నేనేమంటున్నా అర్థమైందా?
బయటికి రా.
ఏ బాస్ ఇక్కడున్నాడు.
వాళ్ళు మన పైన అటాక్ చేస్తున్నారు.
బూమర్, నన్ను కాపాడు, కాపాడు. రే, నన్ను కాపాడురా, నన్ను కాపాడండి. ఇదే నీకు ఆఖరు ఛాన్స్.
ఇదెలా?
అమ్మయ్యా, బతికిపోయాను రా.
అదెలా ఇవ్వరా? ఇవ్వు.
బాంబు జాగ్రత్త.
ఎవరు దగ్గరకు రాకండి, ఇది పేలుతుంది.
ఇప్పటికే వాడికి చాలా టైం ఇచ్చాను. వాడిని వేసేయండి రా, అవతలకు విసిరేయండి.
బాస్, మీరు కంగారు పడకండి.
నాకు తెలుసు.
కాపాడండి.
ఏయ్, మీరిద్దరు వెళ్ళి త్వరగా వాడిని పట్టుకోండి.
ఇప్పుడు ఏం చేయాలి? టైసన్, అక్కడి నుంచి తప్పుకో.
ప్రయత్నిస్తున్నాను,
పద, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
ప్రయత్నిస్తున్నాను. ఏయ్, నువ్వు అంత ఎత్తు నుంచి అంత త్వరగా ఎలా కిందకు వచ్చేసావు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను ఎప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను.
నా కాలు, నా కాలు రా.
చూడండి, నేను మిమ్మల్ని రక్షిస్తాను.
అంతమందిని అతను ఒక్కడే కొట్టగలడా?
రేయ్, ఆ స్పీకర్ ఆపండి రా.
బూమర్,
పట్టుకోండి రా, వాడు వదలొద్దు, పట్టుకోండి.
ఏయ్ ఆగరా, ఇప్పుడు కాసుకోరా. బూమర్, నన్ను కాపాడు, నన్ను కాపాడు. బూమర్, నీ దగ్గర గన్ను ఉంది, మర్చిపోయావా?
ఎవరు కదలొద్దు, కదలొద్దని చెప్పానా? టైసన్, నీకేం కాలేదుగా?
ఏంటి బూమర్, నా జాకెట్ని ఇలా చించేశావు?
నా దగ్గర ఉన్నది డమ్మీ గన్.
మర్యాదగా గన్నిస్తావా లేదా? ఇప్పుడు చెప్పండి రా, అసలు మీరు నా గురించి ఏమనుకుంటున్నారు? ఈ చెత్తగాన్ని ఎక్కడుకున్నావురా?
త్వరగా రండి.
సరే లగెత్తండి.
దాన్ని పట్టుకుంట్రా.
పట్టుకోండి రా, పారిపోతున్నా, పట్టుకోండి, రండి రండి, పట్టుకోండి.
అది పారిపోతుంది, దాన్ని పట్టుకోండి.
నిన్ను ఓకే, ఇప్పుడు కాచుకోరా.
బూమర్,
పట్టుకోండిరా.
ఇప్పుడు ఎలా తప్పించుకుంటావురా?
మీకే చెప్తున్నాను, నన్ను పట్టుకోవద్దు, పట్టుకోవద్దు చెప్తున్నాను.
బూమర్, నేను నిన్ను కాపాడుతాను.